So good morning friends, welcome to my channel. Missing నెంబర్లో మరొక ప్రాబ్లం చూద్దాము. 85 ఇచ్చారు, 8 64, 13 104, 3 27, 9 81, 39, 2 21, 14, 154, 196 and how much. Options మనకి 11, 15, 13, 17 ఇచ్చారు. ఇక్కడ చూడండి, మీరు 8ని స్క్వేర్ చేశారనుకోండి 64, 3ని స్క్వేర్ చేస్తే 9, 14ని స్క్వేర్ చేస్తే 196. ఓకే, సో నెక్స్ట్ తర్వాత ఏం చేశారు అంటే 8ని మనం 13 తోటి మల్టిప్లై చేసామనుకోండి, 8 ఇంటూ 13 అంటే మనకి 104. అంటే ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే ఈ నెంబర్ వస్తుందన్నమాట, 8 ఇంటూ 13. అట్లాగే మనకి ఏంటంటే ఈ మూడు నెంబర్ని కూడా యాడ్ చేయండి, 8 ప్లస్ 13 ప్లస్ 64 చేశారనుకోండి, అప్పుడు ఈ మిడిల్ నెంబర్ అనేది మనకి 85 వస్తుంది. సేమ్ యాజ్ it ఈస్గా 3 స్క్వేర్ అంటే 9 అన్నాం కదా, మళ్ళీ 3 ఇంటూ 27, 3 ఇంటూ 27 అంటే మనకి 81 వచ్చింది కదా. మళ్ళీ అట్లాగే 3 ప్లస్ 27 ప్లస్ 9 చేశారనుకోండి 39 మిడిల్ నెంబర్ వచ్చింది. ఇప్పుడు మనకి థర్డ్ నెంబర్ ఏం రావాలి, 14 స్క్వేర్ అంటే మనకి 196. ఓకే, అయితే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఈ మూడింటిని యాడ్ చేయాలి కదా మనం. చూడండి, 14 ప్లస్ ఇక్కడ క్వశ్చన్ మార్క్ ప్లస్ 196 అనమాట. దాన్ని దేనికి ఈక్వల్ చేసాం మనం, ఈ మూడింటిని యాడ్ చేస్తే మధ్యలో నెంబర్ వచ్చింది కదా, అంటే 14 plus question mark plus 196 is equal to ఎంత అంటే మనకి 221. సో ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఎక్స్ అనుకోండి లేదంటే, ఓకేనా. సో 14 ప్లస్ 196 అనుకోండి, 196 ప్లస్ 14 అంటే ఎంత మనకి 10 11 210. So 210 plus x is equal to ఎంత 221. X is equal to 220 minus 10 అనమాట. సో 221 మైనస్ 210 అంటే ఇది 210, ఓకేనా. సో 220 మైనస్ 210 అంటే ఎంత మనకి 11 అనమాట. సో మనకు ఆన్సర్ ఎంత అంటే 11. సో 11 ఎక్కడ ఉంది, ఆప్షన్ ఏలో ఉందన్నమాట. ఓకేనా. సో ఇది missing number. Okay, so thank you.